పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు పన్నెండు అంకణాలు ఇస్తామని చెప్పారు. లాస్ట్ మేము అధికారంలోకి రాగానే మేము వాటన్నింటినీ ఉచితంగా ఇస్తామనేటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ప్రతి ఒక్కరు వేసినందుకు ఈ రోజు ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా పరిపాలన చేస్తున్నారు. మీరు ఇదే.
లేదు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దోచుకొని అబద్ధాలు చెప్పి రౌడీ రాజకీయాలతో బూతులు చేస్తూ అటువంటి ముఖ్యమంత్రికి పుట్టినరోజు చేసుకోవడం అంటే అసహ్యంగా ఉందని కూడా నేను మనం చేస్తా ఉన్నాను సోదరులారా.
ఈరోజు నెల్లూరు పట్టణంలో పేద ప్రజలు మోసం చేస్తున్న వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి మంత్రి అనిల్ గారు ఎన్నికల ముందు చంద్రబాబు కట్టే ఇళ్ళు అందరూ తీసుకోండి, ఇళ్ళన్నీ మేము వచ్చిన తర్వాత అన్ని రుణాలు రద్దు చేస్తా ఉన్నారు. అదే రకంగా మేము వస్తే పన్నెండు ఎకరాల స్థలం ఇస్తున్నారు, మేము వస్తే ఒక మంచి పరిపాలన ఇస్తున్నారు. ప్రజలందరూ నమ్మారు, ఓటేశారు. ఒకటిన్నర సంవత్సరం దాటితే ఈ రోజుకి వెంకటేశ్వరపురంలో నాలుగు వేల ఏడు వందల ఇళ్ళు పూర్తయితే, కరోనా కష్టకాలంలో ఎంతోమంది ఇబ్బందులు పడితే ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఎందుకంటే చంద్రబాబుకు పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఇవ్వలేదు. రాష్ట్రంలో ప్రప్రథమంగా మా కార్యకర్తలతో మేము ధర్నా చేశాం. సిపిఐ పార్టీ చేసింది, సిపిఎం చేసింది, దానికి తలకి ఇల్లు ఇస్తానంటున్నాడు. అది కూడా మూడు వందల స్క్వేర్ ఫీట్ చిన్న ఇల్లు మాత్రమే, డబుల్ బెడ్రూమ్ రెండు రకాలు, మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్లు, నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్లు డబ్బులు కట్టాలంటున్నాడు. ఎవడబ్బా సొప్పు అంటున్నా. ఎన్నికల ముందు మీరు ఉచితం చెప్పారు, చంద్రబాబు నాయుడు ఉచితం చెప్పాడు. అన్నీ ఉచితంగా ఇవ్వండి మీరు, అంతేగాని ఈరోజు కొన్ని డబ్బులు కొన్ని చేయడం కరెక్ట్ కాదని చెప్పి మనం చేస్తున్నాం. దానికే ఈరోజు పన్నెండు ఎకరాలు అన్నారు, ఆరు ఎకరాలు ఇస్తున్నారు. ఆరు ఎకరాలు కూడా వరదలు వస్తే పన్నెండు అడుగులు నీళ్ళు వచ్చే ప్రాంతంలో ఇస్తున్నారు. అంటే మీరు ప్రజలు చంపాలనే ఆరు అంకణాల్లో ఇరవై అడుగుల రోడ్లు, ఇరవై అడుగు ఐదు అడుగుల రోడ్లు సో సర్వనాశనం చేశారు మీరు. అదే రకంగా మేము చెప్తున్నాం, మునిగిపోయే ప్లాట్లు వద్దు, అన్నీ కూడా లక్ష ఎనభై వేలు ఇస్తారంట లోను, గవర్నమెంట్ కడుతుందంట. అంటే లక్ష ఎనభై వేలకు బొమ్మరీలు కడతారా ఆరు ఎకరాల్లో? మేము కట్టే వీళ్ళంటే చంద్రబాబు నాయుడు గారు. అల్లు మేము కిటికీలు పెట్టాం, మంచి డోరేసాం. మీలో దమ్ముంటే, పేద ప్రజల మీద ప్రేమ ఉంటే, మీరు ఇచ్చిన మాట నిలబెట్టే పని అయితే ఆ లక్ష ఎనభై వేల్లో ఆ చంద్రబాబు కట్టిన ఇళ్లల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా చూపించండి. అదే రకంగా చూస్తే ఆరు అంకణాలు ఇవ్వద్దు, దమ్ముంటే ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు ఇవ్వండి. వరదల్లో మునిగిపోయే ప్లాట్ ఇవ్వద్దు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.